హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము మరిన్ని వీడియోలు చేయటానికి మీరు మాకు అవకాశం కల్పిస్తారని కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. అలాగే ఈ కంటెంట్ని పూర్తిగా చూడండి. మనం ఈరోజు ఒక ముఖ్యమైన మరియు ఇప్పటి భారతదేశంలో మా కానీ ప్రపంచంలో కానీ బాగా వ్యాప్తి చెందుతూ మరియు లీగల్ టెర్మినాలజీలో వాడే ఒక చట్టం ఆర్ ఆర్డర్ గురించి తెలుసుకుందాం. మన భారతదేశంలో కానీ ప్రపంచాల్లో కానీ చాలా రాజకీయ పార్టీలు కానీ, లేకపోతే పెద్ద పెద్ద కార్పొరేట్ కంపెనీలు కానీ, లేకపోతే అమెరికా దేశ అధ్యక్షులు కానీ, లేకపోతే లండన్ మరియు ఆస్ట్రేలియా మరియు మన భారతదేశంలోని పెద్ద పెద్ద రాజకీయ నాయకులు కానీ, లేకపోతే బిజినెస్ మ్యాగ్నెట్స్ కానీ, లేకపోతే కార్పొరేట్ కంపెనీ యజమానులు కానీ, లేకపోతే ఒక కామన్ మ్యాన్ కూడా, లేకపోతే ఏదైనా వ్యవస్థలు కూడా వారి మీద అనుకోని విధంగా ఏవైనా అపవాదులు వచ్చినప్పుడు వారు అటువంటి వార్తలను న్యూస్ ఛానల్స్కి కానీ, లేకపోతే యూట్యూబ్, లేకపోతే ఇన్స్టాగ్రామ్ మరియు ఇతర సామాజిక మాధ్యమాలు లేక సోషల్ మీడియాలోకి వెళ్లకుండా ఉండేందుకు, వారి యొక్క పరువు ప్రతిష్టలను కాపాడుకునేందుకు వారు ఈ కోర్టు ద్వారా, high court or supreme court ద్వారా వారు గ్యాగ్ అనే ఆర్డర్ను తెచ్చుకుంటారు. ఈ గ్యాగ్ అనే ఆర్డర్ ముఖ్యంగా లండన్లో బాగా ప్రచురితమైందనమాట. అలాగే అమెరికాలో కూడా చాలా వ్యాప్తి చెందిందనమాట. ఈ గ్యాగ్ ఆర్డర్ ఎవరైనా తప్పు చేయకుండా వారు ఏదైనా తప్పు చేసినట్లు ఏమైనా ప్రసార మాధ్యమాలు వారి మీద అబండాలు మోపినా, లేకపోతే ఏదన్నా గాలికి వార్తలు చెప్తున్నా, లేకపోతే అనుకోకుండా వారేమైనా తప్పు కానీ పొరపాటు కానీ చేసి అది వారు చేశారా లేకపోతే వారి మీదకి అది మోపబడిందా అనేది కూడా వారికి తెలియకుండా కొన్ని మీడియాలో అపవాదులు వస్తూ ఉంటాయి అన్నమాట. ఇటువంటి వాటి నుంచి వారిని రక్షణ కల్పించడానికి ఈ గ్యాగ్ ఆర్డర్ వారు కోర్టు ద్వారా తెచ్చుకుంటారన్నమాట. ఇందులో ఎక్స్పర్ట్స్ అయిన న్యాయమూర్తులు సుప్రీంకోర్టులో ఈ ఆర్డర్స్ను తీసుకుని వస్తూ ఉంటారన్నమాట. మనం ఇంతకు ముందు చూసినట్లయితే అమెరికా దేశ అధ్యక్షులు వారైన డొనాల్డ్ ట్రంప్ గారు కూడా ఒక విషయంలో ఈ గ్యాగ్ ఆర్డర్ను తెచ్చుకున్నారు. అలాగే మన భారతదేశంలోని చాలామంది రాజకీయ పార్టీ నాయకులు మరియు సెలబ్రిటీలు కొన్ని కొన్ని విషయాలలో ఇటువంటి గ్యాగ్ ఆర్డర్స్ను తెచ్చుకున్నారు. గ్యాగ్ అనే ఆర్డర్కు ఎబ్రివేషన్ ఏమీ లేదు. ఇది ఏదైనా ఒక వ్యక్తి మీద అపవాదు కానీ, నిందలను కానీ, లేకపోతే తప్పుడు వార్తలను ప్రచురించడాన్ని నిరోధిస్తుందన్నమాట. దీన్ని యొక్క ముఖ్యమైన డెఫినేషన్ని ఇప్పుడు చూద్దాం.
గాగ్ ఆర్డర్ అనేది పెండింగ్లో ఉన్న దావా లేదా క్రిమినల్ ప్రాసిక్యూషన్లోని న్యాయవాదులు, పార్టీలు లేదా సాక్షులు కేసు గురించి ప్రజలకు మాట్లాడకుండా న్యాయమూర్తి నిషేధించడాన్ని సూచించే పదం అన్నమాట. ఈ మధ్య మనం దక్షిణ భారతదేశంలోని కర్ణాటకలోని దక్షిణ కన్నడలో మనం ఒక పెద్ద సంచలనమైన విషయాన్ని చూసామన్నమాట. అదే ధర్మస్థల. ధర్మస్థలలో మరి ఏం జరిగిందో ఎవరికీ తెలియదు. అది చట్టం మరియు ప్రభుత్వాలు దాని మీద విచారణ జరిపి ఫైనల్గా కోర్టు ద్వారా వచ్చేంత వరకు అక్కడ ఏం జరిగిందో మనం నమ్మటానికి మనకు కూడా తెలియదు అనమాట. కానీ కొన్ని మీడియా ఛానల్స్ వారు దీని మీద తీవ్ర స్థాయిలో అధ్యయనం చేసి పరిశోధన చేసి చాలా విషయాలు వారు యూట్యూబ్ మీడియాలో మరి ఇతర మీడియాలో చెప్పడం జరిగిందనమాట. అయితే ఆ ధర్మస్థల కర్తృత్వ మండలి వారు కోర్టుకెళ్ళి ఈ విషయంలో కూడా వారు గ్యాగ్ ఆర్డర్ను తెచ్చుకున్నారనమాట. అసలు ధర్మస్థలంలో ఏవో జరిగినాయి అని ఓ పారిశుద్ధ కార్మికుడు చెప్పడం ద్వారా ఇవి ప్రపంచానికి తెలిసినాయి అనమాట. దానికంటే ముందు వారు గ్యాగ్ ఆర్డర్స్ తెచ్చుకున్నారని మనం మీడియాలో చూస్తున్నాం అనమాట. సో ఈ గ్యాగ్ ఆర్డర్ అనేది ఇంత స్ట్రాంగ్ అయినదనమాట. ఎవరి మీదైనా అనుకోకుండా అపవాదులు కానీ నిందలు కానీ మోపుతున్నట్లయితే దీని ద్వారా వారి యొక్క కీర్తి ప్రతిష్టలను కాపాడుకోవచ్చు. ఫ్రెండ్స్, ఈ కంటెంట్ని మీరు లైక్ చేయండి, షేర్ చేయండి. ధన్యవాదములు ఫ్రెండ్స్.